రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. తిరుమల శ్రీవారిని రాష్ట్రపతి దర్శించుకోనున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుండి రోడ్డు మార్గాన తిరుచానూరుకు బయలుదేరి సుమారు మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అనంతరం రాష్ట్రపతి తిరుమలకు చేరుకోనున్నారు. శ్రీ పద్మావతి అతిథి గృహంలో రాత్రి బస చేస్తారు. ఇక రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వారాహ స్వామి వారిని దర్శించుకోనున్నారు. అనంతరం పది గంటలకు శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు రేణిగుంట విమానాశ్రయం నుంచి హైదరాబాద్కు పర్యటనకు రాష్ట్రపతి ముర్ము బయలుదేరుతారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. తిరుమల శ్రీవారిని రాష్ట్రపతి దర్శించుకోనున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుండి రోడ్డు మార్గాన తిరుచానూరుకు బయలుదేరి సుమారు మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అనంతరం రాష్ట్రపతి తిరుమలకు చేరుకోనున్నారు. ఈ శ్రీ పద్మావతి అతిథి గృహంలో రాత్రి బస చేస్తారు. ఇక రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వారాహి స్వామి వారిని దర్శించుకోనున్నారు. అనంతరం పది గంటలకు శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు రేణిగుంట విమానాశ్రయం నుంచి హైదరాబాద్కు పర్యటనకు రాష్ట్రపతి ముర్ము బయలుదేరతారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
అయితే శ్రీజ, ఏదైతే రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుపతికి చేరుకోనున్నారు. ఆమె మొదట రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని అటు తర్వాత రోడ్డు మార్గంగా కూడా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. అటు తర్వాత నాలుగున్నర నాలుగున్నర గంటలకు తిరుచానూరు అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడ ముడుపులు చెల్లించుకున్న తర్వాత రోడ్డు మార్గాన్ని కూడా తిరుమలకు బయలుదేరుతారు. రాత్రికి తిరుమలలోనే బస చేస్తారు. రాత్రి పద్మావతి అతిథి గృహంలో ఆమె బసకు అన్ని ఏర్పాట్లను కూడా చేసిన పరిస్థితి. ఇప్పటికే దీనికి సంబంధించి పోలీసులు, ఇటు టీటీడీ అధికారులు భారీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఆమె బస చేసే పద్మావతి అతిథి గృహంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. రాత్రికి ఆమె అక్కడే బస చేస్తారు కాబట్టి రాత్రి విందు కూడా అక్కడ ఆమె భోజనానికి కూడా అన్ని ఏర్పాట్లను కూడా టీటీడీ ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి. మరోపక్క రేపు ఉదయం అంటే రాత్రి అక్కడే బస చేసిన తర్వాత రేపు ఉదయం తిరుమల శ్రీవారిని ఆమె దర్శనం చేసుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారంగా కూడా మొదట ఆ రాష్ట్రపతి ఏదైతే ఆ తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో వరాహస్వామిని దర్శనం చేసుకుంటారు. అటు తర్వాత పది గంటలకు తిరుమల శ్రీవారి ఆలయం వద్దకు వచ్చి ఆలయంలోనికి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అటు తర్వాత పదకొండు గంటల ప్రాంతంలో పద్మావతి అతిథి గృహానికి చేరుకుని తిరిగి ప్రయాణం అవుతారు. రోడ్డు మార్గంగా కూడా తిరుపతికి చేరుకొని తిరుపతి నుంచి రేణిగుంటకు చేరుకుని అటు తర్వాత హైదరాబాద్ కూడా ఆమె మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత ప్రత్యేక విమానంలో కూడా హైదరాబాద్ కు వెళ్లే విధంగా షెడ్యూల్ అయితే ఖరారైన పరిస్థితి. మరి కాసేపట్లో ఆ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ రేణిగుంట విమానాశ్రయానికి చేరుకోనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు గట్టి పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఆమె పర్యటించే ప్రాంతంలో ఎక్కడ కూడా ఆ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ ట్రాఫిక్ అంతరాయం కావచ్చు, లేకపోతే ఆ ఆమె పర్యటన సజావుగా జరగడానికైతే అధికారులు అయితే అన్ని చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి. మరి కాసేపట్లో కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుచానూరు ఆలయానికి కూడా చేరుకునే పరిస్థితులు ఉన్నాయి. Sreeja.
Right, thank you for the update Ramana. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. తిరుమల శ్రీవారిని రాష్ట్రపతి దర్శించుకోనున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుండి రోడ్డు మార్గాన తిరుచానూరుకు బయలుదేరి సుమారు మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అనంతరం రాష్ట్రపతి తిరుమలకు చేరుకోనున్నారు. శ్రీ పద్మావతి అతిథి గృహంలో రాత్రి బస చేస్తారు. ఇక రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వారాహ స్వామి వారిని దర్శించుకోనున్నారు. అనంతరం పది గంటలకు శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు రేణిగుంట విమానాశ్రయం నుంచి హైదరాబాద్కు పర్యటనకు రాష్ట్రపతి ముర్ము బయలుదేరతారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు.